దివస్ సభా కార్యక్రమానికి ఉన్నటువంటి సభకు నమస్కారం. మన శ్రీ విద్య ఆడపిల్లలుగా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక మహిళ. ఇక్కడ ఈ చిత్రం చూస్తేనే మన హృదయం రగులుతుంది. ఒక యుద్ధ రంగంలోకి వెళ్తూ ఈ యుద్ధంలో నాతో పాటు నా బిడ్డ ఉన్నా పర్వాలేదు, దేశం కోసం ఈ తనువు దేశానికే అర్పితమైనది కాబట్టి ఈ యొక్క మాతృభూమి, ఈ భరత భూమి కోసం ఏమైనా సరే సర్వం త్యాగం చేయడానికి నేను సిద్ధంగా ఉండాలి అనేటువంటి ఒక గొప్పదైనటువంటి ఒక త్యాగ భావన. అలాంటి ఒక త్యాగ భావన వల్లనే ఆమెను అలా ముందుకు నడిపించింది. చరిత్ర అంతా చూసినట్లయితే ఆమె ఒక చిన్న వయసులోనే, నాలుగేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయింది. పన్నెండేళ్ల లోపు వయసులోనే పెళ్ళయి ఒక భర్త దగ్గర ఒక రాణిగా ఉంటూ ఉన్నది. ఆ తర్వాత అతి కొద్ది కాలంలోనే పంతొమ్మిది సంవత్సరాల లోపే భర్త మరణించాడు. రాజ్యభారం అంతా తన మీద పడింది. ఎక్కడా ఏ దశలో కూడా ఈ మనుబాయి అనబడేటువంటి మన లక్ష్మీబాయి తన యొక్క శక్తిని నిరూపించుకుంటూనే వచ్చింది. బాల్యంలో తన అన్నలు గుర్రపు స్వారీ ప్రతిదీ నేను ఎక్కడా తక్కువ కాదు అన్నట్టుగా ప్రతి విద్యను బాలురు ఏదైతే విద్యను అట్లానే తన వేషధారణ కూడా యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు ఒక వీరుడి లాగానే తయారయ్యి యుద్ధరంగంలోకి వెళ్ళింది. తను ఎక్కడా తక్కువ అనుకోలేదు. అలాంటి పోరాట స్ఫూర్తినే అక్కడ ప్రదర్శించింది. బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ బలం ఎంతో మనకు తెలుసు.